హలో హాయ్ అండి. ఈరోజు Fridge లేకుండానే నిల్వ ఉంచుకునే షర్బత్ని తయారు చేసి చూపిస్తానండి. ఎంత ఎండలు ఉన్నా కూడా ఈ షర్బత్ని ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ రీఫ్రెష్ డ్రింక్ని షికాంజీ అని, షర్బత్ అని, నిమ్మకాయ షర్బత్ అని ఏ పేరు పెట్టినా మన తెలుగులో దీన్ని నిమ్మకాయ రసం అని ముద్దుగా పిలుచుకుంటామండి. అందరికీ అర్థం కావడానికి షర్బత్ అని తమ్నైల్లో పెట్టానండి. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే పరుగు పెట్టి కూల్ డ్రింక్స్ తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఇలా చక్కగా నిమ్మరసం జ్యూస్ని తయారు చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు కొంచెం జ్యూస్ తీసుకొని కుండ నీళ్ళు కానీ, Fridge నీళ్ళు, చల్లని వాటర్ కానీ, ఐస్ క్యూబ్స్ వేసి కానీ ఇంటికి వచ్చిన అతిథులకు హ్యాపీగా జ్యూస్ని ఇచ్చేయచ్చు. మనకి ఎప్పుడైనా అలసటగా ఉన్నప్పుడు కూడా ఈ జ్యూస్ని తీసుకొని అప్పటికప్పుడు వాటర్లో కలుపుకొని తాగేయొచ్చండి. ఇంకా ఈ జ్యూస్ని Fridgeలో కాకుండా బయట పెట్టడం వలన Fridgeలో స్పేస్ కూడా మిగులుతుంది. ఇక ఇప్పుడు నిల్వ చేసుకునే హెల్దీ నిమ్మరసాన్ని ఎలా చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బోలెడన్ని లైక్స్ పెట్టండి. రెసిపీ నచ్చితే వీలైనంత మందికి షేర్ చేయండి అబ్బా. మీరు లైక్స్ పెట్టడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. అలాగే ఈ వీడియోని షేర్ చేస్తే చాలామంది ఈ రెసిపీని చేసుకొని సమ్మర్ అంతా ఎంజాయ్ చేస్తారు. ఇంకా Fridge లేని వాళ్ళకి, Fridge పాడైన వాళ్ళకి కూడా ఇది ఈ రెసిపీ అనేది చాలా యూజ్ అవుతుందండి. మనము బయట నుంచి ఏ కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నా కూడా ఎంబడే తాగేసేయాలి, లేకపోతే పాడైపోతాయి అవి. ఇలా చేసి పెట్టుకుంటే చల్లనీళ్ళు కలుపుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని వాటర్ కలుపుకొని తాగేయచ్చు. ఇక నిమ్మరసాన్ని తయారు చేసేసుకుందాము. మీడియం సైజ్ నిమ్మకాయలను నేను ఒక డజన్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే నిమ్మకాయ షర్బత్ చేయాలనుకుంటే నిమ్మకాయలను తోలు పల్చగా ఉన్న నిమ్మకాయలనే తీసుకోవాలి. తోలు పల్చగా ఉన్న నిమ్మకాయలైతే జ్యూస్ చాలా వస్తుంది. అదే గనక మనము పచ్చడి పెట్టుకోవాలనుకుంటే తోలు మందంగా ఉన్న నిమ్మకాయలను తీసుకుంటే పచ్చడి పెట్టుకోవడానికి బాగుంటుంది. నిమ్మకాయలను రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి పొడి బట్టతోని తుడిచి గాలికి ఆరనివ్వాలి. నిమ్మకాయలను గట్టిగా ఉన్నవి కాకుండా కొంచెం మెత్తగా ఉన్నవి చూసి తీసుకోండి. చేయితో ఒత్తితే ఇలా మెత్తగా రావాలండి. ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళకి గనక ఇలా తెలవకపోతే నిమ్మకాయలు కొనేటప్పుడు వాళ్ళకి నిమ్మకాయలు అమ్మే వాళ్ళకి జ్యూస్ కోసం అని చెప్తే వాళ్ళు మెత్తటి పల్చగా ఉన్న నిమ్మకాయలను చూసిస్తారు. నిమ్మకాయలన్నీ పొడిబట్టతో తుడిచిన తర్వాత గాలికి కాసేపు ఆరనివ్వాలి. నిమ్మకాయలను ఇంట్లోనే ఫ్యాన్ కింద గాలికి ఆరనివ్వాలి, ఎండలో పెట్టకూడదు. ఇలా గాలికి ఆరిన నిమ్మకాయలను ఒక్కొక్క దాన్ని తీసుకొని సగానికి కోసి జ్యూస్ని పిండుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్న నిమ్మకాయలను తీసుకుంటే మనం చేయితోనే ఈజీగా పిండేసుకోవచ్చు. ఇలాగే అన్ని నిమ్మకాయలను సగానికి కట్ చేసి జ్యూస్ని పిండేసుకుందామండి.
చూసారా అండి, ఒక్క నిమ్మకాయలో సగం నిమ్మకాయనే పిండాను, దానికి ఎంత జ్యూస్ వచ్చిందో. అందుకే ఇలా తోలు పలచగా ఉన్న నిమ్మకాయలను, కాస్త మెత్తగా ఉన్న నిమ్మకాయలను తీసుకుంటే జ్యూస్ చాలా వస్తుంది. ఇది కుకింగ్ చేసే సీనియర్స్కి అందరికీ తెలిసిన విషయమేనండి, కొత్త వాళ్ళకి తెలియదు అనుకుంటున్నాను నేను. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు, ఎంతమందికి తెలియదు అని నాకు కామెంట్ పెట్టండి. చూడండి, డజన్ నిమ్మకాయలకు నాకు ఎంత జ్యూస్ వచ్చింది. ఇప్పుడు మనం ఈ జ్యూస్తోనే షర్బత్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక బౌల్ నిండా షుగర్ వేసుకుందాము. నాకు సగం బౌల్కి ఎక్కువనే కొద్దిగా జ్యూస్ వచ్చిందండి. అయితే నేను ఒక ఫుల్ బౌల్ షుగర్ తీసుకొని మళ్ళీ ఒక మళ్ళీ ఒక ముప్పావు బౌల్ షుగర్ తీసుకున్నాను. ఒకటి ముప్పావు బౌల్ తీసుకున్నట్టు వచ్చిన నిమ్మరసం జ్యూస్కి డబల్ క్వాంటిటీ తీసుకోవాలండి. అంతే, ఇది పర్ఫెక్ట్ కొలత. కొలత ప్రకారం అయితే చిన్న టీ గ్లాస్లో సగం నీళ్లు మాత్రమే తీసుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా నీళ్లు పోయకుండా ఆ నీళ్ళతోనే షుగర్ని కరిగించుకోవాలి. ముందు మంటను కాసేపు సిమ్లోనే పెట్టుకోవాలండి. కాస్త షుగర్ కరుగుతున్నప్పుడు మీడియంలో పెట్టుకొని కరిగించుకోవచ్చు. ఈ తయారు చేసుకున్న నిమ్మకాయ జ్యూస్తో మీకు ముందు ముందు ఎన్ని రకాలుగా ఈ నిమ్మకాయ జ్యూస్ని కలుపుకొని తాగొచ్చు అని కూడా చూపిస్తాను.
చూడండి, షుగర్ పూర్తిగా కరిగిపోయింది. షుగర్ పూర్తిగా కరగడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం వాటర్ అనేది కొద్దిగా వేసాం కాబట్టి షుగర్ కరగడానికి టైం తీసుకుంటుంది. ఇంకా మంటను కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటాం కాబట్టి టైం పడుతుందండి. తర్వాత మీకు షుగర్ పాకం ఎలా రావాలి అన్నది కూడా చూపిస్తాను. ఇప్పుడు పాకాన్ని గరిటెతో తీస్తే పాకం అనేది ఇట్లా డ్రాప్స్ లాగా రాకూడదు. గరిటెలో ఉన్న పాకం మొత్తం ఒకటేసారి వచ్చేలాగా వచ్చినప్పుడే పాకం రెడీ అయిపోయినట్లండి. ఇంకో విధంగా కూడా చూపిస్తాను. చూడండి, పాకాన్ని గరిటెతో తీస్తే ఈ విధంగా డ్రాప్స్ లేకుండా రావాలి. ఇంకొక విధంగా కూడా చూపిస్తాను. పాకాన్ని చేతి రెండు వేలతో తీసుకుంటే ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. పాకం కాస్త ముదిరిపోతే గడ్డలాగా తయారైపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ కట్టేసేయాలి. తర్వాత పాకాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. నేను రసం తీసిన నిమ్మ చెక్కలను పడేయకుండా ఎండకు ఎండపెడతానండి. నేను వీటితో కూడా ఏం చేస్తాను అని ఒక వీడియో కూడా పెడతానండి. మరి మీకు ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమ్మరసాన్ని పూర్తిగా చల్లారనివ్వకూడదు. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే మనము చేయితో ముట్టగలిగే అంత వేడి ఉన్నప్పుడు మనము పిండుకున్న నిమ్మరసాన్ని వడకట్టి అందులో పోసుకోవాలి. నిమ్మరసం పూర్తిగా చల్లారిపోతే మళ్ళీ క్రిస్టల్స్ లాగా తయారైపోతుందండి. అందుకే పాకం మొత్తం వేడి చల్లారకముందే నిమ్మరసాన్ని వడకట్టుకొని పోసుకోవాలి. మీకు నిమ్మరసాన్ని తాగేటప్పుడు పల్పీగా రావాలనుకుంటే నిమ్మరసాన్ని వడకట్టకుండా గింజలు మాత్రం తీసేసి డైరెక్ట్గా పోసేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు అలా తాగడానికి చాలా ఇష్టపడతారు, మనకు కూడా చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు ఆ విధంగా చేసి చూపిస్తాను. వడకట్టుకున్న నిమ్మరసాన్ని షుగర్ పాకంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నిమ్మరసము షుగర్ పాకం చక్కగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వేయాలండి. అదేంటంటే సిట్రిక్ యాసిడ్ని వేసుకోవాలి. ఈ సిట్రిక్ యాసిడ్ కిరాణా కొట్టులో కానీ ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో అయినా కూడా దొరుకుతుంది. దీన్ని ఒకసారి తెచ్చిపెట్టుకుంటే ఎన్నో విధాలుగా వాడుకోవచ్చండి. సిట్రిక్ యాసిడ్ని వేయడం వలన నిమ్మరసము పాడు కాకుండా నిలవ ఉంటుంది. చూడండి, నేను చిన్న స్పూన్తో ఒకటే స్పూన్ వేస్తున్నానండి. మనము బయట నుంచి తెచ్చుకునే జ్యూస్లు వాళ్ళు ఎలా తయారు చేస్తారు, ఏం వేస్తారో అని మనకు తెలియదు కదండి.
అందుకే మనము ఇలా ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకొని హెల్తీగా తాగేయొచ్చండి. మీకు ముందు ముందు ఇంకా ఎన్నో వెరైటీ హెల్త్ డ్రింక్స్ చూపిస్తాను. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో పోసుకొని స్టోర్ చేసేసుకోవడమేనండి. ఈ నిమ్మరసాన్ని ఎలా కలుపుకొని తాగాలో కూడా చూసేద్దాము. ఈ నిమ్మరసాన్ని రెండు స్పూన్లు గ్లాస్లో వేసుకొని కుండ నీళ్ళతో కానీ ఫ్రిడ్జ్లోని కూల్ వాటర్తో కానీ ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని కూడా తాగొచ్చండి. ఇంకా ఎన్ని విధాలు తాగొచ్చో చూసేద్దాము. ఇది గోందు కతీరా అండి, అందరికీ తెలిసిన విషయమే. సమ్మర్లో మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. నేను ఇంత మాత్రమే గోందు కతీరాని తీసుకొని నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాను. అలాగే ఇంకొక బౌల్లో ఇవి సబ్జా గింజలండి. సబ్జా గింజలను కూడా ఒక స్పూన్ తీసుకొని నీళ్ళతో నానేసుకున్నాను. నేను ఈ రెండు నైటే నానేసుకున్నాను. నేను ఈ వీడియో తీసి కూడా దాదాపు వన్ మంత్ అయ్యిందండి. వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి టైం పట్టింది. అంతలోపు జ్యూస్ కూడా కరిగిపోవడం స్టార్ట్ అయిపోయింది, అంటే తాగేస్తున్నారు. చూడండి, నేను మీకు చూపించడానికని నేను బయటే ఉంచాను, Fridge లోపల కూడా పెట్టలేదు. పదండి, మనము రెండు విధాలుగా జ్యూస్ని తయారు చేసుకుందాము. ఈ నిమ్మకాయ రసం జ్యూస్తో మీకు ఈ రెండు రకాలు కాదండి, ముందు ముందు ఇంకా ఎన్నో రకాలు చేసి చూపిస్తాను. ఇదే జ్యూస్తో చేసి చూపిస్తానండి ఎన్ని విధాలుగా తాగొచ్చు అని. చూసారండి, ఇది గోందు కతీరా తెల్లారిసరికి ఎలా జెల్లీగా మారిపోయిందో. నేను ఐదే ఐదు పలుకులు తీసుకున్నానండి, ఎంత వచ్చింది చూసిండ్రా. ఇప్పుడు ఈ గోందు కతీరా జెల్లీని ఒక గ్లాస్లో వేసుకుందాము. మనము తక్కువ బడ్జెట్తో ఎన్నో రకాలుగా ఈ జ్యూస్లను తాగొచ్చు. అదే మనము బయట కొనుక్కుంటే ఎంతో ఖర్చు, ఇంకా అన్హెల్దీ కూడా. ఇప్పుడు నానేసుకున్న సబ్జా గింజలను కూడా మరొక గ్లాస్లో వేసుకుందాము. తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న నిమ్మరసం షర్బత్ని కూడా వేసుకుందాము. చూడండి, నేను ఇంత పెద్ద గ్లాస్కి ఎంత క్వాంటిటీ వేస్తున్నాను అని. చాలా కొద్దిగా వేస్తే సరిపోతుంది. అంటే నేను ఒక స్పూన్ అంతా ఒక గ్లాస్కి, ఇంకొక స్పూను ఇంకొక గ్లాస్కి తీసుకున్నాను. మీరే చూడండి నేను క్వాంటిటీ ఎంత వేస్తున్నాను అని. అంతే అండి, అంతా సరిపోతుంది. ఇప్పుడు మనము వాటర్ని కలుపుకుందాము. నేనైతే కుండ నీళ్ళు తీసుకుంటున్నాను, మీరైతే మీ ఇష్టం అండి. Fridge వాటర్ అయినా తీసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వేసి కూడా తీసుకోవచ్చు అండి. నాకైతే ఇదే Fridge అండి సమ్మర్ అంతా. నేను సమ్మర్లో Fridge వాటర్ కన్నా కుండ వాటరే ప్రిఫర్ చేస్తానండి. ఇదొక్కటే ఎలా సరిపోతుంది అనుకుంటున్నారేమో, పెద్ద కుండ కూడా ఉంది, అది కూడా వీడియో పెడతాను. అంతే అండి, నిమ్మకాయ రసంతో రెండు హెల్తీ జ్యూస్లు తయారు చేసి చూపించాను. ముందు ముందు ఇంకా ఎన్నో చూపిస్తాను. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా వస్తే రకరకాలు చేసిస్తానండి జ్యూస్లు.